ఆ వరాలిచ్చే వరమహాలక్ష్మి మాకిచ్చినటువంటి ఈ వరాన్ని మీ అందరికి కూడా షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా సంతోషంగా ఈ వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకున్నాము. ఎర్రటి నీళ్లతో అమ్మవారికి దిష్టి తీస్తూ వరలక్ష్మి వ్రతం సాయంకాలం వేళ పూజని ఎలా చేసుకున్నాను విషయాన్ని మీ అందరికి కూడా షేర్ చేయబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా పెళ్ళి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ఇరవై సంవత్సరాల నుంచి అయితే నేను ప్రతి సంవత్సరం కూడా ఆ వరాలిచ్చే వరమహాలక్ష్మీదేవికి పూజలు చేస్తున్న సందర్భంగా ఇరవై ఒకటవ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారు నాకు ఇచ్చినటువంటి వరప్రసాదాన్ని మీ అందరికి కూడా షేర్ చేశాను కదా. ఇక అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉందండి. ఆ విషయాన్ని కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. varalakshmivratam రోజున మా ఇంటికి వచ్చినటువంటి మహాలక్ష్ములకు అందరికీ కూడా తాంబూలం ఇచ్చిన తర్వాత అలాగే నన్ను కూడా తాంబూలం తీసుకోవడానికి వారింటికి ఆహ్వానించారండి. అలాగే మా వదిన వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళాను. వదిన వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా చేసుకున్నారు. చాలా అంటే చాలా కళగా ఉందండి. మీ అందరికీ చెప్పాను కదా, మాది చిన్న పల్లెటూరు అండి. మా పల్లెటూరులో అందరం కూడా ఇలా కలిసికట్టుగా పూజలు అవి చేసుకుంటూ ఉంటాం. ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉంటాం. అందరం కూడా సాయం చేసుకుంటూ ఉంటామని. ఇప్పుడు ఒకరింటికైతే వెళ్ళాం కదండి. అక్కడ కాళ్ళకు పసుపు రాస్తుంది మా రమ్యోదిన. మా రమ్యోదినే వారింటికి మమ్మల్ని అందరం కూడా ఆహ్వానించిందనమాట. ఇక వచ్చిన ముత్తైదులందరికీ కూడా నిండుగా కాళ్ళకు పసుపు రాసి, నుదుటిన బొట్టు పెట్టి, గంధం అలంకరణ చేసి, పువ్వులు ఇచ్చి చక్కగా వదిన వచ్చిన అందరినీ కూడా కూర్చోమని ఆసనం ఏర్పరిచిందండి. ఈ విధంగా అయితే మా అందరికీ కూడా తాంబూలం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసింది. అలాగే వదిన తాంబూలం ఇచ్చింది, అలాగే ప్రసాదం కూడా ఇచ్చిందండి. ఇంకా అవి తీసుకుని ఇంటికి వెళ్ళి, అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం అది చేశానండి. చేసిన తర్వాత ఎలా సమయం గడిచిపోయిందో తెలియదు, ఇట్టే సమయం అయితే గడిచిపోయిందండి. సాయంత్రం అప్పుడే ఐదు గంటల సమయం అయింది. ఇక ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని చక్కగా ఇంటి ముందు కళ్ళాపు ముగ్గులు వేసుకుని నేను తలంట స్నానం అది చేసి వాడిపోయిన పువ్వులన్నీ తీసి కొత్త పువ్వులు పెట్టి దీపారాధన అయితే చేశానండి. ఇప్పటికి సమయం అయితే ఆరున్నర అయింది. ప్రదోషకాలంలో అమ్మవారు ఇంట్లోకి వచ్చే సమయాన నేనైతే ఇంట్లో దీపం అయితే పెట్టానండి. ఉదయం వేళ మాత్రం వరలక్ష్మి వ్రత కథ పుస్తకం అంతా చదువుకొని అమ్మవారి కథ చదువుకొని పూజ అది చేసుకున్నాను. కానీ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవి ఏమీ చదువుకోలేదండి. కాబట్టి అమ్మవారికి లలిత సహస్రనామం చదువుతూ కొద్దిగా కుంకుమ పూజ చేసుకుందామని చెప్పి కూర్చున్నాను. ఆరున్నర సమయం అయితే అయింది ఇప్పటికీ. వినాయకునికి పూజ చేసుకున్నాను, నిత్య దీపారాధన చేశాను. లలిత సహస్రనామాన్ని చదువుతూ కుంకుమ పూజ అయితే అమ్మవారి ముందు చేస్తున్నానండి. మన ఛానల్ వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతున్న ఒకరైతే ఒక ప్రశ్న అయితే అడిగారండి. అదేమిటి అంటే, మీకు కలశం ఆనవాయితీ లేదు కదా, మరి ఈ సంవత్సరం పూజలో కలశం పెట్టారేంటి అని అడిగారండి. అయితే మీరు పూజలో గమనించినట్లయితే నేను కలశాన్ని పెట్టుకున్నాను. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయిందండి నాకు పెళ్ళై. ఇప్పటి వరకు కూడా మేము పూజలో కలశాన్ని అయితే పెట్టలేదు. అలాగే అమ్మవారిని అలంకరణ చేయలేదు. మాకు ఆనవాయితీ లేదని అలానే ఎప్పుడూ కూడా అమ్మవారి పటం పెట్టి పూజ చేసుకునేవాళ్ళం. అలాగే గుళ్ళోకి వెళ్ళి గురువు గారిని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, పెళ్ళైనప్పుడు కొత్తలో అయితే మాత్రం కొంచెం పట్టింపు అది ఉంటుందమ్మా, ఇక పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి అమ్మవారికి నమస్కరించుకొని మీరైతే కలశాన్ని పెట్టుకోండి అని చెప్పారు.
అసలు మీకు ఒక మాట చెప్పనా, కలిసం ఆనవాయితీ ఉండని వారంటూ ఉండరమ్మా. కాకపోతే వాళ్ళు పూర్వంలో పెద్దవాళ్ళు పెట్టకపోవడం వల్ల పెడుతూ ఉండరు. కాబట్టి కలిసాన్ని ఒక్కసారి పెట్టుకొని చూడండి, మీ ఇంట్లో శుభం జరుగుతుందని ఒక మాట అయితే చెప్పారండి. ఇక ఆ మాటతో చాలా సంతోషం అయితే వచ్చింది. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మకు నమస్కరించుకుని, అమ్మ మొదటిసారిగా పెళ్ళైన ఇరవై సంవత్సరాల తర్వాత ఇరవై ఒకటో సంవత్సరంలో కలిసాన్ని ఏర్పరచుకుని అమ్మవారిని అలంకరణ చేస్తున్నానమ్మా, అంతా నీ దయా నమస్కరించుకున్నానండి. అంతేనేమో మరి అమ్మవారి యొక్క వరప్రసాదంగా ఒక పువ్వునైతే ఇచ్చారు. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే కాకుండా అమ్మవారికి ఈ విధంగా పూజ చేసిన తర్వాత మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నుంచి నేను కలిసాన్ని ఏర్పాటు చేసుకుంటాను పూజలో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అవుతుందండి. గత నాలుగు సంవత్సరాలుగా కూడా నేను పూజని నేను యూట్యూబ్లో పెట్టేటప్పుడు వరలక్ష్మి వ్రత పూజా విధానంలో కలిసాన్ని అయితే ఏర్పాటు చేయలేదండి. అయితే మనకు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదండి, కాబట్టి వారైతే అడిగారనమాట. ఏం పర్వాలేదండి, నేను పూజలో కలిసాన్ని పెట్టడం మీరు గమనించారు. Thank you so much అండి. ఎందుకు అంటే ఇలా మరెంతోమందికి సందేహం అయితే ఉంటుంది, వారందరూ కూడా సమాధానం చెప్పినట్లుగా ఉంటుందని ఈ చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంతలాగా అమ్మవారికి పూజ చేసిన తర్వాత వచ్చిన ముత్తైదులందరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లోనే ఉన్నారని అనటంతో నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక అమ్మవారికి అయితే లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, అలాగే మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకున్నానండి. ఇక ఇల్లంతా కూడా ధూపాన్ని అయితే వేశాను. ఇల్లంతా ధూపం వేసిన తర్వాత అమ్మవారికి ఎర్రటి నీళ్ళతో దిష్టి అయితే తీశానండి. ఎందుకంటే అమ్మవారికి దిష్టి తగులుతుందేమో అన్నట్లుగా అంత అందంగా ఉన్నారన్నమాట అమ్మవారు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా వరలక్ష్మి వ్రత పూజా విధానం, పూజా పిక్స్ అన్ని కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేశారండి. ఆ పూజా పిక్స్ అన్నీ కూడా నేను శ్రావణ శనివారం వేళ పూజ ఎలా చేసుకున్న విషయంతో ఆ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ రోజు అయితే నేను కలిసాన్ని ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు పెట్టలేదనే విషయాన్ని కూడా చెప్తానండి. ఒక్కసారి కనుక క్లారిటీగా చెప్పినట్లయితే మళ్ళీ ఎవరికి కూడా ఎటువంటి సందేహం రాదు కదా అనేది నా ఉద్దేశము. ఎందుకంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఫస్ట్ నుంచి కలిసాన్ని అది ఏర్పాటు చేయలేదన్నమాట. ఎందుకంటే ఏవో ఒక అపోహలు, సందేహం అయితే ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి అటువంటి సందేహాలన్నిటికి కూడా గురువుగారిని అడిగి ఆ తర్వాత కలిసాన్ని ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాము. అందుకే ఇన్నాళ్ళకి ఇన్నేళ్ళకి అమ్మవారిని ఇంట్లో ఈ విధంగా ఏర్పాటు చేసుకునే భాగ్యం అయితే కలిగిందండి. ఇక ఇప్పుడైతే అమ్మవారికి ఎర్రటి నీళ్ళతో అయితే దిష్టి తీస్తున్నాను. ముందుగా మంగళహారతులు, ఆ తర్వాత అమ్మవారికి ఎర్రటి నీళ్ళతో దిష్టి అయితే తీస్తాను. ఉన్నంతలో ఏదో అమ్మవారికి ఇలా నిండుగా అలంకరణ చేసి పూజలు చేసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇన్నాళ్ళకి ఇన్నేళ్ళకైతే నా కోరిక అయితే తీరింది. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మా ఇంట్లో ఎల్లవెల్లలా సుఖ సంతోషాలతో అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇంకా మీలో ఎవరైనా సరే వరలక్ష్మి వ్రతం పూజా పిక్స్ తీసినట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ శ్రావణ శనివారం పూజా విధానములో రేపటి రోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి.
ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అమ్మవారి యొక్క పూజాపీఠము రెండు రోజులు ఉంచాలా లేదా మూడు రోజులు ఉంచాలా, ఎన్ని రోజులు ఉంచాలా చెప్పండి అని. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజున పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి, అలాగే ఉద్వాసన మంత్రంతో ముందుగానే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. శ్రావణ శుక్రవారం వేళ ఉదయమే అమ్మవారిని పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా, కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఏ పూజా వ్రతాలు చేస్తున్నా కూడా ఒక పగలు ఒక రాత్రి కూడా భగవంతుని ఇంట్లో అమ్మవారిని ఇలా అలంకరణ చేసినప్పుడు పగలు రాత్రి ఇంట్లో ఉంచుకోవాలి. మరుసటి రోజు మంగళవారము శుక్రవారము కాకుండా ఏ రోజైనా సరే ఉద్వాసన అనేది చెప్పవచ్చండి. మూడు రోజులు ఉంచుకోవాల్సిన అయితే ఇదేమీ లేదండి. కాబట్టి మరుసటి రోజు మంగళ శుక్రవారాలు కాకుండా ఆ రోజైతే మాత్రం ఉద్వాసన అయితే చెప్పవచ్చు. శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా సరే శ్రావణ శనివారం వేళ ఉదయం అయితే అమ్మవారికి ఉద్వాసన పలకవచ్చండి. ఇక అమ్మవారికి అయితే ఎర్రటి నీళ్ళతో దిష్టి తీస్తున్నాను. ఈ ఎర్రటి నీళ్ళు ఎలా తయారు చేశాను అంటే, కొంచెం నీళ్లు అయితే తీసుకున్నానండి. అందులో కొద్దిగా పసుపు వేసి సున్నం వేస్తే ఎర్రగా అవుతుంది. ఒకవేళ మీ దగ్గర అలా లేనట్లయితే కొద్దిగా కుంకుమను కలపండి. కలిపిన తర్వాత మూడు సార్లు కుడి నుంచి ఎడమ వైపుకి, ఎడమ నుంచి కుడివైపుకి మూడు సార్లు అయితే ఎర్రటి నీళ్ళతో మూడు తిప్పాలండి. రౌండ్గా అమ్మవారి దగ్గర నుంచి కింద భాగం వరకు మూడు సార్లు తిప్పాలి. అలాగే యాంటీ క్లాక్ వైజ్గా కూడా తిప్పాలి. ఇలా మూడు సార్లు తిప్పిన తర్వాత దిగదీయాలండి. అంటే పైనుంచి కిందకి ఇలా మూడు సార్లు దిగదీయాలన్నమాట. ఇలా చేయటం వల్ల అమ్మవారికి ఉన్నటువంటి దిష్టి అంతా కూడా పోతుందని మనకి పెద్దవాళ్ళు పిల్లలకి ఎలా అయితే తీస్తారో ఆ విధంగానే అమ్మవారికి కూడా ఇలా దిష్టి తీశాను. ఇలా అందరూ చేయాలా అంటే ఇది వారి యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. అంతేగాని అందరూ చేయాలా అంటే అలా ఏమీ లేదండి. నాకు అమ్మవారికి దిష్టి తగిలిందేమో అన్న ఒక ఉద్దేశంతో ఇలా అయితే ఎర్రటి నీళ్ళతో అయితే దిష్టి తీస్తున్నాను. మేము హాల్లోనే ఈ పూజా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నామండి. ఎందుకంటే మా పూజా మందిరం చాలా చిన్నది, మీరు వీడియోలో చూసే ఉంటారు. అమ్మవారికి పూజ చేసిన కుంకుమ పూజలో కొద్ది కుంకుమ నుదుటిని ధారణ చేసి అమ్మవారికి అయితే నమస్కరించుకున్నానండి. ఇలా ఈ విధంగా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం వేళ పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీ అందరికి కూడా ఈ చిన్న వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం.